ఆటో ప్రమాదంలో మరణించిన లంకోజనపల్లి గ్రామానికి చెందిన బండి శారంబ కుటుంబానికి మానవతా స్వచ్ఛంద సంస్థ చేదోడుగా నిలిచింది. సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్ ఇతర సభ్యులతో కలిసి ఈరోజు 11,000 రూపాయల నగదును శారంబ కుటుంబ సభ్యులకు అందజేశారు. మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులకు శారమ్మ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
సంస్థ తరపున 5,000 రూపాయలు, వివిధ దాతల ద్వారా 6,000 రూపాయలు సేకరించి ఇప్పుడు వారి భర్త అయిన బాలరాజు గారి చేతికి అందజేయడమైంది. ఈ కార్యక్రమానికి మానవతా సంస్థ చైర్మను మరియు అధ్యక్షులు, ట్రెజరరు, వివిధ డైరెక్టర్లు అందరూ హాజరయ్యారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ తరపున సాగర్ రెడ్డి గారు హాజరయ్యారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి పాస్టర్ గారు హాజరయ్యారు. రకరకాల ఈ ఊరు ఉన్నటువంటి గ్రామ పెద్దలు హాజరయ్యారు. వాళ్ళందరి సమక్షంలో బాలరాజు గారికి 11,000 రూపాయలు అందజేయడమైంది. ఉత్తరోత్తర ఇటువంటి కార్యక్రమాలు ఎవరు జరిగినా మానవతా సంస్థ ఆదుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఈ విషయం తెలియజేస్తా ఉన్నాము.